నట్లయితే ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. బంగారంకు సంబంధించి అత్యవసర పరిస్థితుల్లో ఆర్థిక అవసరాలను తీర్చుకోవడం కోసం ఒక్కోసారి బంగారం తాకట్టు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రుణాలు చాలా సురక్షితమే అయినప్పటికీ ప్రస్తుతానికి వీటి వాయిదాల్లో చెల్లించే సదుపాయం లేదు. అయితే త్వరలోనే బంగారు రుణాలను ఈఎంఐ పద్ధతిలో అంటే ప్రతి నెల కూడా చెల్లించే సౌలభ్యాన్ని అందుబాటులోకి తీసుకురావాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ రుణ మంజూరులో అవకతవకలు వెలుగు చూస్తున్న నేపథ్యంలో ఆర్బీఐ ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తూ ఉంది. ప్రస్తుతం బంగారం తాకట్టు పెట్టుకుని రుణాలు ఇచ్చే సంస్థలు కస్టమర్లకు బుల్లెట్ అంటే బుల్లెట్ రీపేమెంట్ ఆప్షన్ ఆప్షన్ కింద అయితే ఇక్కడ ఇస్తూ ఉన్నాయన్నమాట. అంటే రుణ కాలపరిమితి పూర్తయిన తర్వాత గ్రహీత తీసుకున్న మొత్తం రుణాన్ని ఒకేసారి చెల్లించాల్సి ఉంటుంది. లేదా కాలపరిమితికి ముందే రుణగ్రహీత వద్ద నిధులు అందుబాటులో ఉంటే అప్పటికి అసలు వడ్డీ మొత్తాన్ని తిరిగి చెల్లించి మొత్తం విడిపించుకుంటారు. అయితే ఈ రుణాల విషయంలో అవకతవకలు చోటు చేసుకుంటున్న ఇటీవల ఆర్బీఐ అయితే గుర్తించింది. బంగారం విలువను కట్టే విషయంలో లోపాలు, వేలం పారదర్శకంగా లేకపోవడం వంటివి వెలుగు చూశాయి. అంతేకాక వడ్డీ కింద కొంత మొత్తం చెల్లించి బంగారు రుణాలను అయితే దీర్ఘకాలం కొనసాగించే విధానాన్ని చాలామంది అయితే అవలంబిస్తున్నట్లు గుర్తించారు. ఈ క్రమంలోనే బంగారం తాకట్టు పెట్టి తీసుకునే రుణాలకు కూడా నెలవారీ వాయిదాల విధానాన్ని అందుబాటులోకి తీసుకొచ్చే విషయాన్ని పరిశీలిస్తున్నామని ఆర్బీఐ అయితే చెప్పడం అయితే జరిగింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం సెప్టెంబర్ ఇరవై నాటికి దేశంలోని బ్యాంకులు దాదాపు ఒకటి పాయింట్ నాలుగు లక్షల కోట్ల విలువైన బంగారు రుణాలను అయితే మంజూరు చేసినట్లయితే చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో బంగారు రుణాలకి కూడా ఈఎంఐల కింద నెల నెల ఈఎంఐలు కట్టుకునే విధంగా కట్టుకొని అంటే ఎవరైతే కట్టుకోగలరో వారైతే కట్టుకోవచ్చు. కట్టుకొని ఈ బాకీ తీర్చుకొని వారి బంగారం అయితే తీసుకునే విధంగా తీసుకొస్తున్నారన్నమాట. ఇది ఒక good news అనే చెప్పుకోవచ్చు. సో ఒకేసారి కట్టి ఇడిపించుకునే కష్టం కన్నా ఈఎంఐల పద్ధతిలో అయితే చెల్లించుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.